ఓం శ్రీ సాయిరామ్.
నూతన సంవత్సరంలోకి అడుగుపెడుతున్న ఈ పవిత్ర శుభవేళ మన ప్రియతమ భగవాన్ శ్రీ Sathya Sai Baba వారి దివ్య సందేశాన్ని స్మరించుకుందాం. స్వామి ఎప్పుడూ ఒకటే చెప్పేవారు, కాలమే దైవం. ఈ అనంతమైన కాలవాహినిలో ప్రతి క్షణం ఎంతో విలువైనది. గడియారంలో ముళ్ళు తిరగడం మాత్రమే కాలం కాదు, అది సాక్షాత్తు దైవస్వరూపం. అందుకే కాలాన్ని వృధా చేయడమంటే దైవాన్ని తిరస్కరించడమే. ఈ కొత్త సంవత్సరంలో ప్రతి క్షణాన్ని పవిత్రమైన పనులకు వినియోగించడమే నిజమైన భక్తి. గుర్తుంచుకోండి, మనం గోడమీద క్యాలెండర్ మార్చినంత మాత్రాన సంవత్సరం మారినట్లు కాదు. స్వామి అంటారు, ఎప్పుడైతే మీ మనస్సులో పవిత్రమైన, నూతనమైన ఆలోచనలు ఉద్భవిస్తాయో అప్పుడే మీకు నిజమైన నూతన సంవత్సరం ప్రారంభమైనట్లు. పాత అలవాట్లను, చెడు గుణాలను విజిలిపెట్టి మీ అంతరంగంలో మార్పును ఆహ్వానించండి. బాహ్య ప్రపంచంలో మార్పు కోసం వెతకవద్దు, మీలోనే ఆ మార్పును మొదలుపెట్టండి. జీవితంలో ముందుకు వెళ్లాలంటే స్వామి ఇచ్చిన అద్భుతమైన సూత్రం పాటించాలి. పాస్ట్ is past, అంటే గతం గతః. నిన్నటి కష్టాలను మరిచిపోండి, రేపటి గురించి అతిగా భయపడకండి. మన చేతిలో ఉన్నది ఈ వర్తమానం మాత్రమే. ఈ వర్తమానమే ఆమ్నీప్రెజెంట్ అయిన దైవానికి ప్రతిరూపం. ఈ క్షణంలో ఆనందంగా, ధర్మబద్ధంగా జీవించండి. కానీ చాలామందికి ఒక భయం ఉంటుంది, దైవచింతన అంటే లౌకిక విజయాలకు దూరమవ్వడమేమో అని. దీనికి స్వామి యువతకు ఒక అద్భుతమైన రహస్యాన్ని చెప్పారు. మీరు సూర్యుడివైపు నడిస్తే మీ నీడ మీ వెనకే మిమ్మల్ని అనుసరించి వస్తాయి. అంటే మీరు దైవం వైపు నడిస్తే లౌకిక విజయాలు, కీర్తి, సంపద అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అదే మీరు నీడను పట్టుకోవాలని దైవానికి దూరంగా పరిగెడితే అటు నీడ దొరకదు, ఇటు దైవమూ దొరకడు. మనం దైవాన్ని పట్టుకుంటే ప్రపంచం మన కాళ్ల దగ్గరకు వస్తుంది. ఎలాగైతే ఒక వేపచెట్టు మొదలను గట్టిగా పట్టుకుంటే దాని కొమ్మలు, ఆకులు, పూలు అన్నీ మన చేతికి చిక్కినట్టే దైవాన్ని నమ్ముకుంటే సర్వస్వం లభిస్తుంది. కాబట్టి ధర్మాన్ని ఆచరించండి. అప్పుడు మీరు కేవలం ఈ లోకంలోనే కాదు, ఇహపరలోకాలలో కూడా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మీ జీవితం ఆదర్శప్రాయంగా మారుతుంది. చివరగా స్వామి సందేశం సారం ఒక్కటే: లవ్ ఆల్, సర్వ్ ఆల్. అందరినీ ప్రేమించండి, అందరికీ సేవ చెయ్యండి. ఈ నూతన సంవత్సరంలో ద్వేషం, అసూయలకు తావివ్వకుండా తోటివారిలో సాయిని దర్శిద్దాం. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ముందుకు సాగుదాం. భగవాన్ శ్రీ Sathya Sai Baba వారి ఆశీస్సులు మనందరిపై సదా ఉండాలని కోరుకుంటూ సమస్త లోకాః సుఖినో భవంతు. జై సాయిరాం.